Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో వాటర్ గ్రిడ్ ప్రాజెక్టును ప్రారంభించనున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిడదవోలులో పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి డిసెంబర్ ఇరవైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సంబంధిత కార్యక్రమం ఏర్పాట్ల కోసం రెండు మూడు ప్రాంతాల్ని మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా పరిశీలించారు. ఈ నేపథ్యంలో నిడదవోలు నియోజకవర్గంలోని పెరవలి మండలంలో హైవే సమీపాన బహిరంగ వేదిక ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రాథమికంగా నిర్ణయించినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. Deputy C M Pawan Kalyan Rajamahendravaram airport నుండి రోడ్డు మార్గాన సభ వేదికకు రానున్నట్లు వెల్లడించారు. వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ద్వారా నిడదవోలు నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి శుద్ధి చేసిన తాగునీరు అందిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నందుకు సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. సభ వేదిక ప్రాంతం తుది నిర్ణయానికి వచ్చాక పర్యటన ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని, ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జాగ్రత్త పడాలని సూచించారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆయన వెంట కూటమి నాయకులు, అధికారులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
బాగానే ఉంది కానీ పక్కనే సబ్స్టేషన్. సో ఎనీ మిషాప్ అవుతే కనుక ఇబ్బంది అవుతుంది.
ఒకటి ఎంట్రీ కూడా ఒకటే ఉంది.
ఆ, ఆ, ఒకే ఎంట్రీ, ఒకే ఎగ్జిట్. సో ఇక్కడ మనకి వన్ వన్ డేలో
ఒకసారి అంటే ఈ- అది కూడా ఒకసారి విజిట్ చేసి ప్రతి దగ్గర కొంచెం కొంచెం మళ్ళీ ఇమీడియట్గా అంటే మన షార్ట్ టైంలో కొంచెం తొందరగా అయిపోతుంది. ఇది కూడా చేయకూడదని ఏం లేదు, చేసేసి కూడా.
సార్ ఓవర్ నైట్ అయిపోతుంది సార్, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇది మనకి దీన్ని హైవే కానుకుని ఉంది.
Yes sir, exact.
exactly
మీకు అది విత్ ఇన్ the టౌన్లో ఉంటుంది. అందులో కొంచెం మూమెంట్ కష్టం అవుతుంది ట్రాఫిక్.
కాబట్టి ఒకవేళ మనకి ఆ, లేదా డైరెక్ట్ డయాస్ మీదకి వచ్చేసినా మనకి చాలా ఫీజిబుల్గా ఉంటుంది.
చెప్పారు కొద్దిగా అంటే రిస్క్ కూడా ఆ టీం కూడా వస్తారు.
Yes
అంటే మన డిప్యూటీ సీఎం గారు వచ్చి లోపలికి వచ్చే ఆయన వెళ్ళి వెళ్ళే రూట్ సెపరేట్.
yes yes sir,
దాని మీద ఏపీ కూడా మనం దాన్ని కనుక్కోవచ్చు, కనుక్కొని పర్మిషన్ తెచ్చుకోవాలి.
yes yes sir, yes.
దానికి మీద పడిపోతారు.
So అది స్పెసిఫిక్ గా అది దానికోసం స్పేస్ వదులుకుని ఇక్కడ అంటే ఇవి- ఇవన్నీ చేయడానికి కూడా ఇది ఫీజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్.
ఇప్పుడు ఇది ఇది ఎంట్రన్స్ ఎక్కడి నుంచి వస్తుంది?
సార్
అటేనా?
సార్ అక్కడ టూ ఎంట్రన్స్ పెట్టుకోవచ్చు సార్ అక్కడ.
సార్
ఇది ఎంట్రన్స్ ఒకటే ఉంది సార్. దీనికి ఎంట్రన్స్ ఫ్లోర్లో వేసి ఇక్కడ పెట్టుకోవాలి. పక్కన కూడా ఇంకో ఎంట్రన్స్ పెట్టుకో మనం మీరు
మనం టెంపరీగా రెండు కలితే రెండు, మూడు కలితే మూడు చేయొచ్చండి. మొత్తం వెడల్పు ఎక్కువ అండి. మన పబ్లిక్ ఎంతమంది వచ్చినా కూడా.
మనకి డిఎస్పి గారు కూడా ఏంటి అంటే ఇటువైపు హైవే మీద ఉన్నది కాబట్టి క్వైట్ ఈజీగా ఉంటుంది అని చెప్పడం జరిగింది
ఏ డిఎస్పీ గారు, మీరు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చెప్పాలి.
అవును సార్, అవును సార్, ఇదే బాగుంటుంది సార్. హెలిప్యాడ్ కూడా మనం బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు హెలిప్యాడ్.
సార్. బాగోదు, తక్కువ కంప్రమైజ్ చేసేద్దాం.
సార్. అంటే ఆ, ఈ journey
madam
madam collector గారు వెళ్ళిపోయారా విజయవాడ?
yes sir, yes sir, on the way sir, almost reached sir. Just ఒక ఇంకో హాఫ్ అన్ అవర్ లో రీచ్ అయిపోతారు సార్.
పైగా మెరకే మెరక రెండు అలా ఎండిపోయి ఉన్నాయి
అది కూడా ఇంచుమించుకు సగం ఇలాగే ఉంది సార్.
రెండు ఒక రెండు జేసీబీలు మూడు జేసీబీలు పెడదాం సార్.
గట్టిగా ఉంటుంది.
ముందు లేఅవుట్ కదా సార్, ఇది ఈజీగా అయిపోతుంది సార్.
సార్ శాండ్లు బాగుంది సార్.
సాయిల్ ఎలా ఉందండి? సాయిల్
గట్టిగానే ఉంటుంది సార్.
అంటే ఈ ఈ గట్టిగా అంటే మొన్న చూసినప్పుడు కూడా ఈ గట్టిగా ఉన్న సాయిల్లే ప్రిఫర్ చేశారు సార్ వాళ్ళు కూడా.
ఫుల్ మెరకే సార్, మూడు అడుగులు ఎత్తండి చేను మీద.
సో
ఇది ఇదంతా లేఅవుట్ లేఅవుట్ అనుకుంటుంది సార్ ఇదంతా.
ఇది హోల్డ్ చేస్తుంది.
ఏ
ఏమండి?
ఏం లేదు సార్, అసలు ఎక్కడా లేదండి.
లేదు సార్. మీరు, ఆ, తమరు ఇందాక ఐదు ఎకరాలు చూసారు అని అది వెట్ట వెట్ట
మొన్న మనం చూసిన ప్లేస్ వెట్
అది వెట్ అయిపోదా?
అయిపోయింది, వెట్ అయిపోయింది
అయిపోయింది sir.
మొన్న చూసినప్పుడు అనిపించింది నాకు కొంచెం వెట్గా ఉంది.
అదే మొన్న కరెక్ట్, మొన్న అయితే కరెక్ట్గా చేసింది.
అయిపోయింది సార్ అది. ఇది మనకి ఈవెన్ వర్షం పడినా కూడా మనం ఇప్పుడు లెవెల్ చేయించి హెలిప్యాడ్ ఏం చేస్తే ఆ చుట్టుపక్కల అండ్ సిమెంట్ రోడ్డు కూడా కావాలంటే క- ఆ కంకర్తో కాంపాక్ట్ చేయించేస్తే అయిపోతుంది.
అసలు ఫస్ట్ మన ఆ వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే ఒక వన్ అవర్ అయితే మాత్రం జర్నీ రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి బై రోడ్ వచ్చేస్తారు అక్కడికన్నా.
ఉమ్, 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 ఉమ్.
కానీ వన్ అవర్ దాటదు. అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి అంటే దూరం
ఉమ్.
Seventy five
కదండి,
అవును
kilometres sir, one and half hour easy పడుతుంది.
seventy five kilometres వచ్చేస్తారు one and half hour.
అదే బెస్ట్ సార్ హెలికాప్టర్.
ఇదే బెస్ట్ హెలిప్యాడ్ హెలికాప్టర్.
డైరెక్ట్ ఇంక మనకి ఇబ్బంది ఉండదు సార్, డైరెక్ట్గా
సార్. ఆ తణుకు హెలిప్యాడ్ కూడా చూసాం సార్, వాటర్ లాగ్డ్ అయిపోయింది సార్, చుట్టూ వాటర్ లాగ్డ్ అయిపోయింది.
దానికైతే బ్రాహ్మణ కూడా ఉంది కదా హెలిప్యాడ్,
ఎస్ సార్, దానికి బ్రాహ్మణ్ గుడి ఇప్పుడు
బ్రాహ్మణుడు.
నిడదవోలుకి బ్రాహ్మణ కూడా.
ఆ బ్రాహ్మణ్ గూడానికి కూడా కొంచెం ప్రాక్సిమిటీలో ఒక ట్వెల్వ్ కొబ్బరి చెట్లు వచ్చాయి సార్.
ఓహో, అవును,
అది త్రీ ఇయర్స్ బ్యాక్ యూజ్డ్ కదా సార్ ఇంచుమించుగా. సో ప్రాక్సిమిటీ కొబ్బరి చెట్లు అంటే కొబ్బరి చెట్లు అయినా కొంచెం తీయించాల్సి వస్తుంది దాంట్లో ఫ్యూ కొబ్బరి చెట్లు.
ఇక్కడ ఏం ఇబ్బంది లేదు
ఇంకా ఇక్కడ లేదు సార్.
ఇక్కడ ఇంకా పోల్స్ దింపించేస్తే అయిపోయింది.
బాగా క్లియర్ ఉంది సార్.
తణుకులో ఉంది కానీ సార్, కొంచెం బాగా
ఈ కేబుల్స్ తీసేసుకోవాలి సార్. మీకు ఓకే కదా ఇదంతా?
ఓకే. అంటే సార్ ఇంకా మనం బయటికి ఎలా ఉన్నా సార్ ట్రాఫిక్ సమస్య అనేది లేకోకుండా మన అవసరమైతే ఈ రోడ్డు మనం డైవర్షన్ ఇచ్చుకోవచ్చు సార్.
ఆ, ఉమ్.
అలా మన రాజమండ్రి నుంచి డైవర్షన్ ఇచ్చుకోవచ్చు, లేదంటే ఈ మొగల్తూరు నుంచి డైవర్షన్ చేసుకోవచ్చు. ఈ రోడ్డు మనం ట్రాఫిక్ ఫ్లో కంట్రోల్ చేసుకోవచ్చు సార్. సో దానివల్ల ఏంటంటే పార్కింగ్ ఉన్న రోడ్డుకి అటు ఇటు పెట్టుకున్న ఇబ్బంది ఉండదు సార్. ఇది హెలిప్యాడ్ అయితే సార్ డైరెక్ట్గా దిగి ఇక్కడే దిగుతారు, మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి వాళ్ళు ఇబ్బంది ఉండదు. మనకి నిడదవోలు స్పటిక ఫ్యాక్టరీ గ్రౌండ్ అయితే చాలా బాగుంది సార్. కాకపోతే ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్, పక్కనే సబ్ స్టేషన్ ఉంది సార్.
మెయిన్ అదొక్కటి దాంట్లో
పక్కన ఎంటైర్ అంటే ఫోర్ స్క్వేర్స్ ఫోర్ పార్ట్లు అయితే రెండు రెసిడెన్షియల్, రెండు యాంగిల్స్ ఎండ్స్ మొత్తం residential area sir. At least అక్కడ కంట్రోల్ చేసుకుందామన్నా కూడా ఒక ఎంటైర్ ఒక హ్యాండ్ ఒక ఎండ్ ఆఫ్ స్క్వేర్ అంతా కూడా సబ్ స్టేషన్ ఉంది. సో గబుక్కున జనాలు ఎస్ సార్,
ఒకటే ఎంట్రీ అంటే కష్టం, ఎంట్రీ
ఉమ్, ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్.
ఇబ్బంది
ఎగ్జిట్ ఒకటి అంటే కష్టం.
ఎస్ సార్, జనాలు ఎగ్జాక్ట్
అయిపోద్ది సార్.
మళ్ళీ అందులో నుంచి విఐపి రా అందులో నుంచి విఐపి రావాల్సిన తర్వాత మళ్ళీ పబ్లిక్
అయ్యారు అంటే కనుక చాలా ఇబ్బంది అయిపోయింది
కష్టం అది, అది ఇంకా రూల్డ్ అవుట్ లేదు, ఎందుకంటే
రావాలి
అవునవును.
ఒప్పుకోరు కూడా, వాళ్ళ సెక్యూరిటీ కూడా ఒప్పుకోరు.
సార్. ఇక్కడ మనము కావాలి అంటే జనాల ఎంట్రీ చాలా దూరంగా పెట్టించి వాళ్ళు నడుచుకుంటూ లోపలికి వచ్చేస్తారు.
డిప్యూటీ సీఎం గారి సెక్యూరిటీ.
టీసీఎం గారు ఎంట్రీ సెపరేట్గా పెట్టించుకోవచ్చు, ఇక్కడ నుంచి కాన్వాయ్ ఎంట్రీ సెపరేట్గా పెట్టించుకోవచ్చు. అన్నీ కూడా ఎవ్రీథింగ్ గ్రీన్ రూమ్స్ కూడా సెపరేట్గా వస్తాయి. సో దేనికి ఇబ్బంది ఉండదు సార్.